ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మీడియా, ప్రభుత్వ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులు, అభిమానుల మీద పడి ఏడవడం ఎందుకు? ఈ గూగుల్ డేటా సెంటర్ గురించి అసలు 1,80,000 ఉద్యోగాలు వస్తాయని మీరే టామ్ టామ్ చేస్తూ ఉన్నారు కదా, మీ మీడియా ద్వారా, మీ పత్రికల ద్వారా. మరి మిగతా ప్రజలు అలాగే ప్రతిపక్ష పార్టీ నాయకులేమో రావని చెప్తా ఉన్నారు కదా. అలాంటప్పుడు మరి వీళ్ళ మీద మీరు గొడవ పడకుండా ఏదైతే గూగుల్ వాళ్ళ ద్వారానే డైరెక్ట్గా ఒక లెటరు రిలీజ్ చేయించడము, వాళ్ళ ద్వారానో ప్రజలకు గనక ఎందుకు చెప్పించలేకపోతున్నారు? వాళ్ళు గనక ఒక అనౌన్స్మెంట్ ఇస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నదంతా అబద్ధం, మేము ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1,80,000 ఉద్యోగాలు తీసుకొస్తున్నాం, ఇస్తున్నాం అని ఎందుకు వాళ్ళ ద్వారా చెప్పించలేకపోతున్నారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. అది మాత్రం చేయరు. వీళ్ళ చేతిలో పేపర్లు, టీవీలు ఉన్నాయి కాబట్టి ఎదుటి వారి మీద దుమ్మెత్తిపోయడమే వీళ్ళ లక్షణం.